మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ఎక్కడో వీడియో చూస్తున్నారా మీరు? పట్టపగలు హైదరాబాదు నడి రోడ్డు మీద ఒక ప్రేమ జంట చేసినటువంటి వికృత చేష్టని ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు చూడండి. బైక్ మీద ఏ విధంగా పోతున్నారో చూడండి. ఆ అమ్మాయి ట్యాంక్ మీద కూర్చుంది, రివర్స్లో కూర్చుంది, అతన్ని హగ్ చేసుకుంది. వాడేమో డ్రైవ్ చేసుకుంటూ పోతున్నాడు. అసలు ఈ వీడియో చూసిన తర్వాత అసలు దీని అసలు ఏమన్నా ఏమన్నా కనీసం అంటే వాళ్ళు రోడ్ల మీద పంపించింది దేనికండి? ఈ విధంగా డ్రైవ్ చేసుకుంటూ ఈ విధంగా పది మందికి కనిపించే విధంగా వికృతంగా చేష్టలు చేయటానిక? అసలు కనీసం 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 బాధ్యత లేకుండా వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు చూడండి. ప్రస్తుతం ఈ వీడియో పోలీసుల వరకు వెళ్ళింది, ప్రస్తుతం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇట్లా ఒళ్ళు బలిసి మదమెక్కి వికృతంగా చేష్టలు చేస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళ మీద, ఇలాంటి వికృతంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళ మీద కఠినంగా శిక్షించాలని చెప్పి మళ్ళొకసారి ఇలా చేయకూడదు ఏ జంట అని చెప్పి పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారంటే వీళ్ళ మీద. హైదరాబాద్లో గతంలో కూడా ఎక్కడో వేరే సిటీలో ఎక్కడో జరిగింది ఇలాంటి ఘటనే. సో వాళ్ళని వెతికి మరీ పట్టుకుని వాళ్ళ మీద కేసు నమోదు చేశారు పోలీసులు. అయినా కానీ ఇలాంటి వాళ్ళకి అసలు బుద్ధి రావట్లేదండి. ఇక్కడ చూసారా, మీరు ప్రేమించుకోండి, నిజంగా ఇద్దరు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటే ఇట్లా పబ్లిక్గానా ఇంత బరి తెగిస్తారా రోడ్ల మీద? వాహనదారులు ఎంత, తోటి ప్రయాణికులు ఎంత ఇబ్బంది పడతారండి. వీళ్ళని చూసి ఏంది వీళ్ళు ఇంత మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి చిన్నపిల్లలు కూడా అటువైపు నుంచి పోతూ ఉంటారు. సో వాళ్ళు చిన్నపిల్లలు చూడకూడదు కదా ఇది. కనీసం ఇంట్లో చెప్పొచ్చారా వాళ్ళు? ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు చూడండి. పట్టపగలు హైదరాబాద్ నడి రోడ్డు మీద ఎప్పుడూ జరగనటువంటి ఘటనలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి మన కంటికి. సో ఈ నెంబర్ ప్లేట్ను కూడా పోలీసులు మరి జూమ్ చేసి మరీ చూస్తూ ఉన్నారు. సో ఇతను ఎవరో కూడా తెలిసినట్టుగా తెలుస్తుంది. సో ఆ అమ్మాయి ఎవరు, అతను ఎవరు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు సేకరించారంట ఆల్రెడీ. సో ఇన్వెస్టిగేషన్ అయితే దాదాపు పూర్తయిపోయింది. ఇలాంటి వాళ్ళ ఆట కట్టించాలి, ఎందుకంటే వీళ్ళకి కౌన్సిలింగ్ ఒకటిస్తే సరిపోదండి. ఇలాంటి వాళ్ళని సో చాలా తీవ్రంగా కేసు బుక్ చేసి ఒక నెల రోజుల పాటు బయటకు రాకుండా చేయాలి. లేకపోతే ఇట్లా కొవ్వెక్కి మదం ఎక్కి ఇట్లా రోడ్ల మీద డ్రైవ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. సో హైదరాబాద్ పోలీసులు అయితే స్ట్రిక్ట్గా చూస్తూ ఉన్నారండి. ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎంత దూరం పోయారు, ఎన్ని కిలోమీటర్లు ఈ విధంగా సరస సల్లాపాల్లో తేలియాడుతూ డ్రైవింగ్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వేషన్లో ఉన్నాయి. సో ఆల్రెడీ ఈ బండిని సీజ్ చేసి వీడిని ఏం చేయాలా, ఒక ఆరు నెలల పాటు మళ్ళీ డ్రైవింగ్ చేయకుండా చేయాలి. సో ఆ అమ్మాయిని కూడా వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి. ఇప్పుడు రోడ్డు మీద ఎన్నో ఘటనలు జరుగుతున్నాయండి, చాలా ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోతూ ఉన్నారు. ఒకవైపు రెక్లెస్గా అంటే నెగ్లిజెన్స్గా డ్రైవ్ చేస్తూ, మరోవైపు ఈ విధంగా దారుణంగా ప్రవర్తిస్తూ వికృత వెకిలి చేష్టలు చేసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ ఉన్నారు. సో డెఫినెట్గా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా ఆల్రెడీ అయిపోయింది, వాళ్ళని పట్టుకోబోతున్నారు. పట్టుకొని మళ్ళొక్కసారి ఇలా చేయకుండా చాలా కఠినంగా వ్యవహరిస్తామని పోలీసులు చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఈ వీడియో మీద, వీళ్ళు చేసిన ఈ డ్రైవింగ్ మీద, ఇట్లా ఒకళ్ళొకళ్ళు హగ్ చేసుకుని ఈ విధంగా ప్రవర్తించిన తీరు మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.